హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే బిట్స్లో ఇంకొక ప్యాటర్న్ అయితే తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి, చాలా మెత్తగా ఉంటుందన్నమాట. కంఫర్ట్గా కూడా ఉంటుంది, పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీరు కస్టమైజేషన్కి కూడా బాగుంటుందన్నమాట. బిట్స్ వచ్చేసరికి సో వన్ బై వన్ అయితే చూపిస్తా అండ్ ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తా. ఇవి కూడా మనకి వన్ ప్లస్ వన్నే వస్తాయండి. ఇవి కూడా వన్ ప్లస్ వన్నే వస్తుంది అనమాట. సో ఒక బిట్ అయితే నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తా ఎలా వస్తుంది అనేది. సో ఇలా అండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇలా మంచి Rama blue colour, Rama blue కలర్కి బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. పైన అంతా కూడా లైన్స్ వచ్చింది. సో ఇలా శారీస్ కూడా వస్తున్నాయి కదా, సో శారీస్తో పాటు బిట్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. ఇలా సో పళ్ళు అనేది కొంచెం సైడ్కి అలా వచ్చేసింది అంతే. బట్ వన్ మీటర్ అయితే ఉంటుంది. One one meter plus one meter అనమాట. ఇది వన్ ప్లస్ వన్ అని చెప్పేది నేను. One meter plus one meter వస్తుంది కాబట్టి వన్ ప్లస్ వన్ అనేది చెప్తున్నాను అనమాట. ఓకేనా. నార్మల్గా డోలా అలాంటివి వస్తున్నాయి కదా, బట్ ఇది క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంది. నార్మల్గా అందరూ యూజ్ చేసేది కాకుండా క్లాత్ అనేది కూడా చాలా డిఫరెంట్గా అండ్ బాగుంటుంది. చూసారు కదా, ఇలాంటి ప్యాటర్న్ అయితే చూపిస్తున్నా. ఈ దీంట్లో అయితే ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది ఒక కలర్ అనమాట. ఫస్ట్ ఇది ఒక కలర్. సో దీంట్లో ఓన్లీ టూ కలర్స్ అయితే మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఇంకొక డిజైన్లో ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ దీంట్లో ఇంకొక కలర్ కూడా చూపించేస్తా. ఇదొకటి అండ్ రెడ్ కలర్ ఒకటి. రెడ్ కలర్ అండి, ఈ రెడ్ కలర్ అనమాట. రెడ్ కలర్ ఒకటి, ఇదొకటి, టూ కలర్స్ అయితే ఉన్నాయి. వన్ ప్లస్ వన్ అండి, ఇది కూడా వన్ ప్లస్ వన్నే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక డిజైన్ అండి. పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. కింద కూడా చూస్తున్నారు కదా, బార్డర్ అంతా వీవింగ్ బార్డర్ వచ్చేసింది. పైన అంతా కూడా ఇట్లా వచ్చేసింది అనమాట. బిట్ వచ్చేసరికి అయితే వన్ ప్లస్ వన్. సో పైన బార్డర్ కింద బార్డర్ సేమ్ వస్తుంది అనమాట. సో మీరు ఒకవేళ లెహంగా పిల్లలకి కనుక స్టిచ్ చేయించాలి అనుకున్నారనుకోండి, మంచిగా అవుతుంది. సేమ్ బార్డర్ వచ్చింది కాబట్టి పైన కింద మంచిగా అవుతుంది అనమాట. కొన్నిటికి పళ్ళు కూడా రావచ్చు, రాకపోవచ్చు అండి. ఇదో ఇలా పళ్ళుకి పళ్ళు అంటే ఇట్లా ఇలా రా ఇలా కూడా రావచ్చు అనమాట కొంచెం. బట్ బిట్ అనేది కూడా కొంచెం పెద్దగానే వస్తుంది.
ఓకేనా, చూస్తున్నారు కదా, ఇదనమాట. ఈ డిజైన్లో మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి అయితే పర్పుల్కి yellow colour first combination, first colour. So same మనకి త్రీ పీసెస్ అయితే ఉన్నాయండి, సారీ టూ పీసెస్ అయితే ఉన్నాయండి. యా త్రీ పీసెస్ అయితే ఉన్నాయండి. సేమ్ డిజైన్లో త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. త్రీ పీసెస్ అయితే ఉన్నాయి సేమ్ డిజైన్లో. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇది ఇందాక మనం చూసాం కదా ఒక డిజైన్, సేమ్ అదే డిజైన్లో పర్పుల్ కలర్, బట్ ఏంటంటే ఒక్క దగ్గర మిస్ప్రింట్ అయితే వచ్చింది. సో లాస్ట్లో వచ్చిందనమాట మిస్ప్రింట్ వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చింది మిస్ప్రింట్. ఒక బిట్కి అయితే మిస్ప్రింట్ అయితే వచ్చింది. నేను చూపిస్తా, ఈ బిట్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, అప్పుడు ఐడియా వస్తుంది కదా. సో ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోవచ్చు. ఇది ఉంది కదా, ఈ బిట్కి ఒక హాఫ్ మీటర్ వరకు అయితే మిస్ప్రింట్ అయితే వచ్చింది, బట్ కలర్ అయితే చాలా బాగుంది, పర్పుల్ కలర్. సో ఈ బార్డర్ వద్దు అనుకున్న వాళ్ళు అయితే ఇలా ఇలా తీసేసి ఇలా కూడా పెట్టేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్లీ ఇలా ఉండుంటే ఇంకా బాగుండేదేమో శారీ అసలు బిట్ ఇలా కూడా పెట్టేసుకొని స్టిచ్ చేయించవచ్చు. బట్ కలర్ చాలా బాగుందండి. ఇలా మిస్ప్రింట్ అయితే వచ్చింది ఒక బిట్గా వచ్చేసరికి. ఇంకొక బిట్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వన్ ప్లస్ వన్ కదా, ఇది ఇంకొక బిట్. ఓకేనా, ఒక బిట్కి అయితే మిస్ప్రింట్ అయితే వచ్చింది దీనికి. ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు, పర్పుల్ కలర్. సో వీటి కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో, ఆఫర్ ప్రైస్లో మొత్తం వీవింగ్ వంటి ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఓన్లీ ఫార్టీ ఫైవ్కి అయితే ఇస్తున్నా. కావాలనుకుంటానైతే తీసేసుకోవచ్చు. Only forty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ పర్పుల్లోనైతే త్రీ ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. దీంట్లో త్రీ కలర్స్, ఇది కాంట్రాస్ట్ లేదన్నమాట ఓన్లీ. ఇవి వచ్చేసరికి కూడా త్రీ కలర్స్ ఉన్నాయి. ఈ పర్పుల్లో త్రీ ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే ఇది మనకి కాంట్రాస్ట్ రాలేదు, సేమ్ కలరే వచ్చింది. మొత్తం కలరే ఒకటే కలర్ వచ్చిందనమాట. ఎల్లో కలర్ హెల్దీస్కి అలా ఉంటుంది కదా, పిల్లలకి వాటర్లో ఎలాగైనా ఆడతారు కాబట్టి ఇలాంటిది హెల్దీకి స్టిచ్ చేయించి వేసేసారనుకోండి, సో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు. సో మనం మనమైతే కుర్తీలాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. కుర్తీ కుట్టించేసుకుంటే, స్టిచ్ చేయించుకుంటే సెట్ అయిపోతుంది. సో రఫ్ అండ్ టఫ్గా చూడ్డానికి కూడా బాగుంటుంది, మెత్తగా ఉంది క్లాత్ అండ్ ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు. కింద కూడా మంచి బార్డర్ అయితే వచ్చింది.
సో ఎల్లో కలర్, ఈ డిజైన్లో ఎల్లో కలర్ వచ్చింది. సేమ్ డిజైన్లో మనకి ఇది ఈ కలర్ కూడా వచ్చింది. సేమ్ డిజైన్లో ఇదొక కలర్ అండి, కనకాంబరం కలర్ అంటారు కదా, ఇదొక కలర్ అనమాట. సో టోటల్గా ఇవి అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అయితే ఉంది. సో వీటి కాస్ట్ వచ్చేసరికి కూడా only forty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొక డిజైన్ కూడా ఉంది, నేను అవి కూడా చూపించేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇవి కూడా వన్ ప్లస్ వన్ బిట్సే అండి మనకి. బట్ ఏంటి అంటే చూస్తానైతే సూపర్గా ఉన్నాయండి. దీంట్లో శారీస్ వస్తానైతే డెఫినెట్గా నేను తెప్పిస్తాను. బట్ మీరు ఒక్కసారి అయితే చూడండి ఎంత బాగుందంటే, ఇదో black colour all over zari వచ్చింది. ఇది ఆల్ ఓవర్ జరీ వచ్చేసింది అనమాట. ఇట్లా కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చేసింది. సో క్లాత్ అనేది కూడా మనకి చాలా బాగుంది, అంటే పట్టు టైప్లో వచ్చేసింది అనమాట ఇది క్లాత్ అనేది కూడా. ఇది ఇది ఒక బిట్ట వన్ అండ్ హాఫ్ మీటర్ ఉందండి ఇది, అంటే వన్ వన్ మీటర్ ప్లస్ ఉంది. సో ఇది ఒక బిట్, ఇది ఒక వన్ మీటర్ ఉంది, వన్ ప్లస్ వన్ అనమాట ఇలా. ఓకేనా, వన్ ప్లస్ వన్ మీటర్. బాగున్నాయి కలెక్షన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ వరకు చూడండి. ఇది ఫ్లవర్ ప్యాటర్న్లో ఇది ఒక్కటే వచ్చింది, బ్లాక్ రెడ్ కలర్ కాంబినేషన్. మీరు జస్ట్ నార్మల్గా ఒక కుర్తీ కుట్టించుకోండి, జస్ట్ నార్మల్గా ఒక కుర్తీ కుట్టించుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా. ఇది లుక్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. మంచి నెట్టెడ్లో కానీ బనారస్లో కానీ బ్లౌజ్ సారీ చున్నీ పేరప్ పేరప్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఫస్ట్ వన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది అండి ఇంకొక కాంబినేషన్. ఇది మంచి లావెండర్ పర్పుల్ కలర్ షేడ్ అనమాట. కింద వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది కూడా అంతే, ఇలా one metre plus one metre వస్తుంది. అన్ని one metre plus one metre. కింద గ్యాప్ బార్డర్ వచ్చేసి పికాక్స్ ఎలిఫెంట్స్, పికాక్స్ ఎలిఫెంట్స్ వచ్చిందనమాట. పికాక్స్ ఎలిఫెంట్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇందాక చూపించాను కదా, ఆ ప్యాటర్న్ అయితే ప్రిఫర్ చేయండి. ఇది చూడండి మల్టీ కలర్ అనమాట. మనకి purple and lavender light blue అలా షేడ్స్ వచ్చింది. చూస్తున్నారు కదా, మొత్తం పైన అంతా కూడా మనకి అదే టైప్లో వచ్చేసింది. అలా two bits with pink colour కాంబినేషన్తోనే. ఓకేనా, ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ అయితే చేసేయండి.
ఇదే ప్యాటర్న్లో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది, సేమ్ ఇంకొక కలర్ కూడా ఉంది. మెరూన్ కలర్కి మంచి చూస్తున్నారు కదా, సీ గ్రీన్ కలర్, మెరూన్ కలర్కి సీ గ్రీన్ కలర్. ఎక్కడైనా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చండి, ఇక్కడైతే కనిపించింది, ఇందాక ఓపెన్ చేసిన వాటికైతే లేదు. మెరూన్ కలర్ మొత్తం మంచి వీవింగ్ వచ్చింది, బూటాస్ వచ్చింది, ఇలా వచ్చిందనమాట టోటల్గానైతే. సో ఇది వచ్చేసరికి ఇంకొకటి అండి. పైన కూడా చూస్తున్నారు కదా, మొత్తం ఇలా మల్టీ కలర్ టైప్లో వచ్చేసింది. ఇందాక మనం పర్పుల్లో చూసాం కదా, సేమ్ అదే టైప్లో వచ్చేసి కింద ఎల్లో కలర్ కాంబినేషన్. సో దీంట్లో మనకి టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఎక్కడైనా మిస్ప్రింట్ అయితే ఇలా ఉంటే ఉండొచ్చు, నాకైతే కనిపించినాయి చెప్పేస్తున్నా అనమాట. ఎక్కడన్నా ఉంటుంది అని తీసుకోండి, ఉండదు బేసికలీ, ఉంటుందని తీసుకోండి. నేను ఒకవేళ ఉన్నా కూడా నేను చెక్ చేసి అయితే చెప్పేస్తా మళ్ళీ. చూస్తున్నారు కదా, దీంట్లో టోటల్గా ఫోర్ బిట్స్ అయితే ఉన్నాయండి. అంటే ఇది ఇవి రెండు కొంచెం లైట్గా వచ్చింది, ఇది కొంచెం డార్క్ అనిపిస్తుంది, మల్టీ కలర్ కదా అలా అనిపిస్తుంది అంతే. ఇలా సో ఆల్మోస్ట్ అన్ని ఫోర్ ఫోర్ పీసెస్ సేమ్ లాగానే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. టూ పీసెస్ టూ పీసెస్ తీసుకున్నా కూడా మీరు ఇష్టం వచ్చినట్టు కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చండి. సో చూసారు కదా. సో కాస్ట్ వచ్చేసరికి అయితే నేను కాస్ట్ చెప్పలేదు కదా ఇంతకీ, కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. Only fifty five rupees. బాగుంది క్లాత్ వచ్చేసరికి. ఇది నెక్స్ట్ వచ్చేసరికి అయితే పైనంతా ఇట్లా లైన్స్ వచ్చేసింది, కింద ఇలా వీవింగ్ వచ్చేసింది. గ్రీన్ కలర్కి లైట్ గ్రీన్కి ఎల్లో కాదండి, ఇది లైట్ గ్రీన్, లైట్ ఇది ఇది ఎల్లో, ఇప్పుడు ఇది ఎల్లో కింద కనిపిస్తుందా, ఇది ఎల్లో, ఇది light green, blue colour combination అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం క్లాత్ డిఫరెంట్ ఉందండి, ఇది క్లాత్ డిఫరెంట్ వచ్చింది. ఇది చూడండి లావెండర్ కలర్ అనమాట, మొత్తం లావెండర్ కలర్కి మంచిగా వచ్చేసింది, వీవింగ్ వచ్చేసింది అంతా. ఇలా పికాక్స్ ప్యాటర్న్, ఎలిఫెంట్ ప్యాటర్న్ వద్దు అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రిఫర్ చేయండి. ఇది కానీ ఇది కానీ ఇది కానీ తీసుకోవచ్చు, ఓకేనా. సో ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా. టోటల్గా ఇవన్నమాట వీటిలలో వచ్చేసరికి.
ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ అయితే చేయండి. ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. బాగున్నాయండి కలెక్షన్స్ అయితే, అసలు మిస్ కావద్దు. ప్రైజెస్ అనేది విని తీసుకోండి. నేనేం చెప్తున్నానో విని తీసుకోండి, వినకుండా మాత్రం తీసుకోకండి. నాకు అసలు వినకపోతే మెసేజే చేయకండి, ఓకేనా? ఎందుకంటే నేను చాలా ఫేస్ చేస్తున్నాను, వినకుండా తీసుకొని అసలు మళ్ళీ మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అది తీరా మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇదేంటి, ఇదేంటి యూజ్ అవుతుంది, ఇది ఇప్పుడు శారీ అని కూడా అనుకుంటారు, అలా అనమాట. ఈ బిట్ట వినేస్తారు, చూసేస్తారు అంతే, ఇది బిట్ట అని కూడా తెలియదు, శారీ అనే అనుకుంటారు. ఆ శారీ ఓకే శారీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి వచ్చేస్తుంది కదా అని అనుకుంటారు. అలా అయిపోయిందనమాట. సో వింటేనే కానీ ఏది అర్థం కాదు మీకు, వినండి, విన్న తర్వాతనే తీసుకోండి. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. Bye everyone.